Hi, hello, నమస్తే, welcome to Sasi TV. Pan India star Prabhas హీరోగా నటించిన కల్కి 2898 AD చిత్రం ఈ నెల 27 ప్రపంచవ్యాప్తంగా విడుదలయ్యి కలెక్షన్ల వర్షం కురిపిస్తోంది. ఇక ఈ సినిమాపై చాలా మంది సెలబ్రిటీలు తమ స్పందనను తెలియజేశారు. కల్కి సినిమాలో చాలా మంది స్టార్స్ కనిపిస్తారు. 600 కోట్ల బడ్జెట్తో నిర్మించిన ఈ చిత్రం విడుదలైన 2 రోజుల్లోనే 298.5 కోట్లు రాబట్టింది. ఈ చిత్రంలో ప్రభాస్, అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొనే, దిశా పటాని, కమల్ హాసన్ వంటి ఎందరో స్టార్స్ వారి నటనతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. వీరితో పాటు ఈ చిత్రంలో మరికొంతమంది స్టార్స్ గెస్ట్ రోల్స్ లో నటించి అలరించారు. అందులో మాలవిక నాయర్, శోభన, విజయ్ దేవరకొండ, దుల్కర్ సల్మాన్, మృణాల్ ఠాకూర్, రామ్ గోపాల్ వర్మ, ఎస్ఎస్ రాజమౌళి, ఫరియా అబ్దుల్లా, అనుదీప్ కేవి వంటి వారున్నారు. ఈ సినిమాలో అర్జునుడి పాత్రలో కనిపించిన రౌడీ బాయ్ గురించి ఓ న్యూస్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. అదేంటంటే ఈ సినిమాలోని 5 నిమిషాల పాత్ర కోసం విజయ్ ఎంత తీసుకున్నాడనేది ఇప్పుడు నెట్టింట తెగ హల్చల్ చేస్తోంది. కల్కి సినిమాలో అర్జునుడి పాత్రలో 5 నిమిషాల పాటు కనిపిస్తాడు విజయ్ దేవరకొండ. అయితే ఈ పాత్ర కోసం విజయ్ దేవరకొండ ఎలాంటి రెమ్యూనరేషన్ తీసుకోలేదని టాలీవుడ్ వర్గాల్లో వినిపిస్తున్న టాక్. అయితే దర్శకుడు నాగ్ అశ్విన్ లైన్ చెప్పగానే ఈ సినిమాకు విజయ్ ఓకే చెప్పినట్లు తెలుస్తోంది. ఆ పాత్ర కోసం ఏ మాత్రం పారితోషికం తీసుకోలేదని తెలుస్తోంది. ఇక కల్కి సెకండ్ పార్ట్ లో కూడా అర్జునుడి పాత్రకు మరికొన్ని సీన్స్ ఉన్నట్లు తెలుస్తోంది. ఈ సినిమాలో నటించిన స్టార్స్ చాలా మంది చాలా మొత్తంలో వసూలు చేశారని సమాచారం. హీరోగా నటించిన ప్రభాస్ కల్కి సినిమా కోసం 80 కోట్లు వసూలు చేశాడని టాక్. దీపికా పదుకొనే 20 కోట్లు, అమితాబ్ బచ్చన్ 20 కోట్లు తీసుకున్నట్లు సమాచారం. చిన్న చిన్న రోల్స్ లో నటించిన వారంతా ఎలాంటి రెమ్యూనరేషన్ తీసుకోలేదని తెలుస్తోంది. విజయ్ దేవరకొండతో పాటు మృణాల్ ఠాకూర్, రాజమౌళి సహా మిగతా నటీనటులు కూడా ఎలాంటి పారితోషికం తీసుకోలేదని టీ టౌన్ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. నాగాశ్విన్ దర్శకత్వం వహించిన ఈ సినిమా భారీ హిట్ గా నిలిచింది. పాన్ ఇండియా సినిమాగా రిలీజ్ అయిన ఈ మూవీ భారీ హిట్ గా నిలిచింది. బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ మూవీ కుమ్మేసింది. ఏకంగా 4 రోజుల్లోనే 500 కోట్లు వసూలు చేసింది ఈ సినిమా. ప్రభాస్ ఈ సినిమాలో అదరగొట్టాడు. చాలా రోజుల తర్వాత ప్రభాస్ ఫన్నీ పాత్రలో కనిపించాడు. ఇప్పుడు ఎక్కడ చూసినా కల్కి సినిమా ప్రపంచమే కనిపిస్తోంది. ప్రభాస్ పాత్ర ఎంత ఫన్నీగా సాగుతుందో అంతే పవర్ఫుల్ గాను చూపించాడు దర్శకుడు నాగాశ్విన్. అలాగే ఈ సినిమాలో చాలా మంది స్టార్ హీరోలు నటించారు. Bollywood star hero Amitabh Bachchan, universal hero Kamal Haasan కీలక పాత్రలో నటించారు. అలాగే Bollywood star heroine Deepika Padukone, Disha Patani ఈ సినిమాలో హీరోయిన్స్ గా నటించారు. అలాగే ఈ మూవీలో శోభన, రాజేంద్ర ప్రసాద్, దుల్కర్ సల్మాన్, విజయ్ దేవరకొండ, మృణాల్ ఠాకూర్ కూడా నటించారు. తాజాగా ఈ సినిమాలో తన పాత్ర గురించి విజయ్ దేవరకొండ ఆసక్తికర కామెంట్స్ చేశారు. విజయ్ పాత్ర ఈ సినిమాలో కొంతసేపు మాత్రమే ఉంటుంది. అలాగే విజయ్ పాత్రపై కొన్ని నెగిటివ్ కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. తాజాగా విజయ్ మాట్లాడుతూ, కల్కి సినిమా చూశాను. సినిమా చాలా ఎమోషనల్ గా అనిపించింది. ఇండియన్ సినిమా, ముఖ్యంగా తెలుగు సినిమా మరో స్థాయికి వెళ్ళింది. నాగి ప్రభాస్ అన్న గురించే నేను ఈ సినిమాలో ఆ పాత్ర చేశాను. అర్జునుడిగా మూవీలో కనిపించడం చాలా సంతోషంగా అనిపించింది అని చెప్పుకొచ్చాడు. స్క్రీన్ పై విజయ్ దేవరకొండ ప్రభాస్ అని చూడకండి, నన్ను అర్జునుడిగా ఆయనను ఆయన పాత్రలో మాత్రమే చూడాలి. నాగ్ అశ్విన్ యూనివర్స్ లో మేము పాత్రలు చేస్తున్నాం. నాగి ప్రతి సినిమాలో నేను చేయడం తను లక్కీ చామ్ అని చెప్పొచ్చు. మహానటి, కల్కి రెండు చాలా గొప్ప సినిమాలు. అలాగే కల్కి పార్ట్లో విజయ్ పాత్ర ఎక్కువ ఉంటుందని అశ్విని దత్ అన్నారు. దీనిపై విజయ్ స్పందిస్తూ ఆయన చెప్పారంటే కరెక్టే అయి ఉంటుంది అని అన్నాడు. ఈ కామెంట్స్ ఇప్పుడు తెగ వైరల్ అవుతున్నాయి. For more updates please subscribe sasitv.